3.
Hi, hello, welcome to Anu Angel. Hi అండి. సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే నేను మీకోసం ఒక వీడియో అయితే చేయాలనుకొని మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు ఏం వీడియో చేయాలి అనుకుంటున్నాను ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. ఈరోజు ఈ బ్లాక్ శారీ కట్టుకోవడానికి ఒక కారణం అయితే ఉందండి. అది ఏంటి, అసలు ఎందుకు కట్టుకున్నాను అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. సో ఈ బ్లాక్ శారీ నాకు నిన్న ఒక దగ్గర శారీస్ చూశాను. సో శారీస్కి వెళ్తే ఈ బ్లాక్ శారీ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో దీన్ని తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ అయితే రాలేదు, వితౌట్ బ్లౌజ్. సో దీనికి నేను బ్లౌజ్ ఎలా సెట్ చేసుకున్నాను ఏంటి అనేది మీకు చెప్పాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఇక్కడైతే వేసుకున్నాను కదా, ఈ బ్లౌజ్ వచ్చి నేను ఎంబ్రాయిడింగ్ చేయించాను. చూడండి, ఇక్కడ ఎంబ్రాయిడింగ్ అయితే చేయించాను చిన్న చిన్న బూటీస్తో. సో ఈ బూటీస్ వచ్చేసి మీకు చిన్నవి ఒక 6-7 బూటీస్ ఇచ్చాను అనమాట హ్యాండ్కి. ఎందుకంటే ఇప్పుడు అంతా ట్రెండ్ లాంగ్ లెంత్ పఫ్స్ అని చెప్పేసి చేస్తున్నారు కదా. సో నాకు అలా అంటే రొటీన్గా అనిపించింది అనమాట. మనం కొత్తగా వెరైటీగా చేద్దామని చెప్పేసి నేనైతే ఒక 6 ఇంచెస్లో ఈ 6 ఇంచెస్లో ఈ టాజిల్స్ అయితే ఇచ్చాను. ఈ పఫ్ వచ్చేసి నీకు 3 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. నాకు లెంత్ వచ్చి 3, 3.5లో ఇవి ఒక 1.5 ఇంచ్ అలా తీసుకొని చుట్టూ ఇక్కడ వచ్చేసి మనకైతే ఎంబ్రాయిడింగ్ ఇచ్చేసి మనకు కావాల్సిన సైజులోనే ఈ పఫ్ అనేది ఇచ్చేసి హ్యాండ్ ఇచ్చేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ టాజిల్స్ చూడండి, టాజిల్స్ న్యూ మోడల్ అనమాట. ఇది బీడ్స్ ఇంత కామన్ అయిపోయింది కదా, ఇలా అయితే సెట్ చేసాము చూడండి. మీకు పైన షోల్డర్ పైన కూడా మీకు 2 ఇంచెస్ ఇచ్చామన్నమాట. ఇక్కడ చూడండి,
ఏం కావాలక్క నువ్వు?
2 ఇంచెస్ ఇచ్చాను. ఎందుకంటే బొటిక్ అన్నప్పుడు మనకి బొటిక్ స్టైల్లోనే ఉండాలి. సో నేను చెప్పడం మర్చిపోయాను, మనము అనునికిత ఫ్యాషన్ బొటిక్ అని చెప్పేసి స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయితే అయిపోయిందండి. సో నేను ఇన్ని రోజులు వీడియో చేద్దామని అనుకున్నాను, బట్ కానీ కుదరలేదు. ఈ రోజు అయితే నేను మీకోసం షేర్ చేసుకోవాలి మీతో అనిపించింది. సో ఈ రోజు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి బ్లౌజెస్ మీకు ప్రతిరోజు నేను అసలు రోజు ఏం స్టిచ్ చేస్తున్నాను, వర్క్ ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కటి మీతోనైతే షేర్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ వెళ్ళిపోదాం. ముందైతే ప్రిన్స్ కట్ ఇచ్చాను ఫ్రెండ్స్. ముందు ప్రిన్స్ కట్ ఇచ్చి ఇలా మనకు యూనెక్లో కొంచెం తమలపాక షేప్లో నెక్ అయితే దించాను అనమాట. ప్రిన్స్ కట్ ముందు బ్యాక్ హుక్స్ బ్లౌజ్ అనమాట ఇది. బ్యాక్ అయితే చూడండి యూనెక్ ఇచ్చాను. యూనెక్లో మీకు హుక్స్ వచ్చేసి బ్యాక్ ఇక్కడ ఉంది. బ్యాక్ బటన్స్ 5 బటన్స్ ఇచ్చాము ఇక్కడ, చూసారు కదా ఫ్రెండ్స్.
ఇక్కడ మనకు నాట్స్ వచ్చేసి ఇలా ఇచ్చాము. ఎందుకంటే అన్నీ ఈ సమోసా టైప్ మోడల్ అయితే ప్రతి దానికి అలాగే అవుతుందని చెప్పేసి చూడండి 3 లేయర్స్ 4 లేయర్స్ ఇచ్చామన్నమాట. ఓకే, ఇక్కడ బ్యాక్ మొత్తం ఎంబ్రాయిడింగ్ ఇలా వచ్చింది, చిన్న చిన్న బూటీస్తో లైన్స్ లాగా. ఓకే చూడండి, మీకు ఈ సైడ్ కూడా అలానే ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నేను వేసుకున్న బ్లౌజ్ కనుక మనకు మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఎవరికైనా నచ్చినట్టయితే, మీకు మీ ఫ్యామిలీస్కి ఇంకా ఎవరికైనా నచ్చినట్టయితే నేను స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. మన అనునికిత ఫ్యాషన్ బుటిక్లో మీకు ఎలాంటి మోడల్ అయినా, ప్యాటర్న్ బ్లౌజెస్ అయినా, హెమ్రాయిడింగ్ అయినా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. మీకు శారీస్ కూడా త్వరలో అవైలబుల్గా ఉంటాయి. సో నేను వీడియోస్ అయితే ప్రతి ఒక్కటి ప్రతిరోజు మీకోసం అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈ బ్లౌజ్ కనుక మీరు స్టిచ్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీరు హాయ్ అని పెట్టండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. స్టిచ్చింగ్ ఛార్జ్, ఫ్యాబ్రిక్ మాదైనా చేస్తామండి, లేదు మేమే పంపిస్తాము అని మీరు చెప్పినా మీదైనా చేసిస్తామన్నమాట. మీరు శారీస్ పంపించినా చేసిస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి, లేదంటే హాయ్ అని వాట్సాప్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.